పాలకుర్తి నియోజకవర్గంలో thorrur మున్సిపాలిటీలోని గతంలో మేము తొమ్మిదో వార్డులో కౌన్సిలర్గా పనిచేశాము. దయన్న గారి అభివృద్ధి మా కృషితోని తొమ్మిదో వార్డులో మేము చాలా మంచి పనులు చేసి అందరితోని మంచి పేరు తెచ్చుకున్నాము. thorrur పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క సిటిజన్ ఓటర్ ఎవరైనా తొమ్మిదో వార్డుకు పోయి అడిగితే మణిరాజ్ అంటే వాళ్ళ ఫాదర్ నాగరాజ్ అంటే ఎవరు ఏంటిది ఎట్లా అని అంటే చెప్తారు ఎవరైనా మా గురించి. మా వార్డు ఎస్సీ మహిళ రిజర్వేషన్ కావడం వలన మేము పదిహేనో వార్డుకు జనరల్ మహిళ అయినందున మా మదర్ పోయినసారి కౌన్సిలర్ కావడం కా- ఈసారి మళ్ళీ మా మదర్ని జనరల్ మహిళ మళ్ళీ కౌన్సిలర్గా నిలబెడుతున్నాము. దానిలో భాగంగా ఈసారి పదిహేనో వార్డు జనరల్ మహిళ అవడం వలన మా తొమ్మిదో వార్డుకు ఎదురుగానే ఉండడం వలన అంత పరిచయస్తులు ఉండడం వలన దయన్న ఆదేశాల మేరకు ఆయన ఆశీస్సుల మేరకు పదిహేనో వార్డు నుంచి బీఫామ్ తీసుకొని ప్రజల ముందుకు వస్తున్నాం. దయచేసి అందరూ ఆశీర్వదించగలరు. Thank you.
పదిహేనవ వార్డు ప్రజలందరికీ నన్ను గెలిపించగలరు అని ప్రార్థిస్తున్నాను.